Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్లో ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 80 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులు 34,580 రూపాయల శాలరీ ఉంటుంది. వయసు 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి 80 మార్క్స్ కేటాయించడం జరిగింది. 80 క్వశ్చన్స్ ఉంటాయి. అందులో నుండి 40 క్వశ్చన్ జనరల్ నాలెడ్జ్ సంబంధించి, 40 క్వశ్చన్ జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఉంటాయి. Each question carries 1 mark కేటాయించడం జరిగింది. డ్యూరేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి 90 మినిట్స్ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన సిలబస్ వివరాలు ఈ విధంగా ఉంది. Indian art, culture, dance, music, Indian history, Indian national movement, Indian geography, agriculture, environment, Indian economy, Indian polity, constitution, general science, scientific research, awards, personalities, institution, sports, current affairs, India and Andhra Pradesh. General English సంబంధించి reading comprehension, error spotting, cloze test, para jumble, sentence jumble, word sentence out, fill in the blank, sentence completion, para completion, synonyms, antonyms, idioms, phrases, one word సబ్స్టిట్యూషన్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో 40% మార్క్స్ రావాల్సి ఉంటుంది. ఓపెన్ కాంపిటీషన్ మరియు ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకు 35%, బీసీ వాళ్ళకు 30%, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు, పర్సన్ విత్ బెంచ్ మార్క్ ఉన్న వాళ్ళకు స్కోర్ చేయాల్సి ఉంటుంది. దీని తర్వాత స్కిల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. స్కిల్ టెస్ట్ వచ్చేసి స్టెనోగ్రఫీ ఉంటుంది. 50 మార్క్స్ స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి విద్యార్హతలు వచ్చేసి డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాలో ఈ పోస్టులు ఖాళీ ఉన్నాయి. జిల్లాల వారీగా ఖాళీల వివరాలు ఒకసారి తెలుసుకుందాం. వైఎస్ఆర్ కడప డిస్టిక్లో 9 పోస్టులు ఉంటే ఓసీ కేటగిరీలో అది 5, బీసీఏ కేటగిరీలో 1, ఎస్సీ గ్రూప్ 1కి సంబంధించి 1, ఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి 1, ఎస్టీకి సంబంధించి 1, టోటల్గా 9 పోస్టులు ఉండాలి. వెస్ట్ గోదావరికి సంబంధించి బీసీకి సంబంధించి 1 పోస్ట్ ఉంది. ఎస్టీ వాళ్లకు 2 పోస్టులు, టోటల్గా 3 పోస్టులు ఉన్నాయి. విజయనగరం జిల్లాకు సంబంధించి 7 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు 4, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, బీసీబీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1, టోటల్గా 7 పోస్టులు ఉన్నాయి. విశాఖపట్నం డిస్టిక్ సంబంధించి 4 పోస్టులు ఉంటే బీసీడీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 3 పోస్టులు ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి 9 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, బీసీసీ వాళ్ళకు 1, బీసీడీ వాళ్ళకు 1, గ్రూప్ 2 1, గ్రూప్ 3 1, ఎస్టీ వాళ్ళకు 2 పోస్టులు ఉన్నాయి. ప్రకాశం డిస్టిక్ సంబంధించి 1 పోస్టు ఖాళీగా ఉంది. నెల్లూరు జిల్లాకు సంబంధించి 7 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, బీసీబీ వాళ్ళకు 1, బీసీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 3, టోటల్గా 7 పోస్టులు ఉన్నాయి. కర్నూలు జిల్లాకు సంబంధించి 8 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి 2, బీసీబీ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 2 2, ఎస్సీ గ్రూప్ 3 1, ఎస్టీ వాళ్ళకు 2, టోటల్గా 8 పోస్టులు ఉన్నాయి. కృష్ణా జిల్లాకు సంబంధించి 3 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు 1, బీసీఏ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1 పోస్టు ఖాళీగా ఉంది. అదేవిధంగా గుంటూరు జిల్లాకు సంబంధించి 6 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు 1, బీసీబీ వాళ్ళకు 1, బీసీడీ వాళ్ళకు 2, బీసీఈ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1, టోటల్గా 6 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి 8 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, బీసీఏ వాళ్ళకు 1, బీసీబీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 1, టోటల్గా 8 పోస్టులు ఖాళీ ఉన్నాయి. చిత్తూరు జిల్లాకు సంబంధించి 7 పోస్టులు, ఓసీ వాళ్ళకు 2 ఉన్నాయి, బీసీబీ వాళ్ళకు 1, ఎస్సీ గ్రూప్ 2 1, ఎస్సీ గ్రూప్ 3 1, ఎస్టీ వాళ్ళకు 2 పోస్టులు ఉన్నాయి. అనంతపురం జిల్లాకు సంబంధించి 8 పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు 2, బీసీఏ వాళ్ళకు 1, బీసీబీ వాళ్ళకు 1, బీసీఈ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 13వ తేదీ నుండి వచ్చే నెల 2వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. వెబ్సైట్ వచ్చేసి www.apsc.gov.in website ద్వారా మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులు 34,580 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి High Court of Andhra Pradesh at Amaravati నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కోర్టులో ఉన్న స్టెనోగ్రాఫర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.